Hi viewers, నేను మీ doctor Askari MD Unani. Tight underwear, tight pant తొడిగితే ఏ నష్టం అని అడిగితే, దేవుడు ఏం చేశాడు? మన బాడీకి టెంపరేచర్ 37 డిగ్రీ ఉంటుందండి. బీజకోశాలు ఉంటాయి కదా, బాడీ కన్నా 2 డిగ్రీ 3 డిగ్రీస్ దాని టెంపరేచర్ తక్కువ ఉంటుంది. కాబట్టి దేవుడు బీజకోశాలకు బయట పెట్టాడు, హ్యాంగ్ చేశాడు. మనం ఏం చేస్తున్నాం? అండర్వేర్ టైట్ తొడిగేసి, జీన్స్ ప్యాంట్ టైట్ తొడిగేసి మన బీజకోశాలకు టెస్టికల్స్ తీసుకొచ్చి కడుపుకు ఆనిస్తున్నాం, మన బాడీకి ఆనిచ్చేస్తున్నాం. అప్పుడు ఏమవుతుంది? మన బాడీలో ఉన్న హీట్ అందులో ట్రాన్స్ఫర్ అవుతుంది. దేంట్లో? టెస్టికల్స్తో. అప్పుడు వీర్య కణాలు తగ్గొచ్చు, వీర్య కణాల కదలిక తగ్గొచ్చు, దాని క్వాలిటీ పాడు, అంటే వీర్యం క్వాలిటీ పాడు కావచ్చు. కొన్ని సందర్భాల్లో అంగం వైపు రక్త ప్రసరణ రాకపోవటం వల్ల కూడా, చిన్నప్పటి నుంచి కొందరు టైట్ అండర్వేర్స్ తొడగటం వల్ల కూడా అంగం వంకర కావచ్చు, లేకుంటే అంగం పెరగకపోవచ్చు. కాబట్టి టైట్ అండర్వేర్స్, టైట్ ప్యాంట్స్ తొడిగితే కొన్ని నష్టాలు జరగక ఉండవండి. కాబట్టి మీరు కొంచెం లూజ్ ఉండేటట్టు చూసుకోవాలి. టైట్ మన అండర్వేర్ అయినా మన పాయింట్ అయినా బట్టల వల్ల మీకు ఏమైనా సమస్య వచ్చి ఉంటే చూయించుకోవచ్చు, యునాని వైద్యం చేయించుకోవచ్చు. ఏ నష్టం లేకుండా, ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా మా దగ్గర మంచి చక్కటి శాశ్వత పరిష్కారం మీకు లభించును. అప్పుడు నాకు సెలవు మీ doctor Askari MD Unani.